హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో ఫెస్టివల్ తర్వాత డే 2 వ్లాగ్ అనమాట ఇది. సో ఉగాది ఫెస్టివల్ రోజు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇంకా అట్లనే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళేసి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అట్లనే వచ్చేసామన్నమాట. సో మరుసటి రోజు ఇంకా వరుసతోడు కదండి, అంటే సోమవారం రోజు అమ్మ వాళ్ళ ఊరు సైడ్ అంతా కూడా నాన్ వెజ్ అవి తింటారనమాట. అంటే సండే రోజు బట్టలు పెడతారు పెద్దలకి, ఆ మరుసటి రోజు నాన్ వెజ్ అవి వరుసతోడుగా అనేది ఉంటుంది. సో ఇంకా ఆ రోజు వ్లాగ్ అనమాట, అంటే మండే రోజు వ్లాగ్ ఇది, ఫెస్టివల్ మరుసటి రోజు. ఇంకా అట్లనే పొద్దున్న అయితే ఇంకా ఒక 7కి అట్లా లేచానండి. నైట్ కొంచెం లేట్గా పడుకున్నాం, అందరం మాట్లాడుకుంటూ ఉండిపోయాము. ఇంకా మార్నింగ్ 7కి లేచాను. అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఎవరైనా మహారాణుల్లాగానే ఉంటారు కదా, సో అట్లా. ఇంకా నెక్స్ట్ అయితే బయట రాగానే మంచి గుమగుమలాడుతూ స్మెల్ వస్తుందన్నమాట. ఏంటబ్బా అని చూస్తే చెట్టు నిండా మల్లె మొగ్గలు ఉన్నాయి. ఈ సైడ్ వస్తేనే గుమగుమగా అంటే స్మెల్ వస్తుందన్నమాట పువ్వులు. సరే అని కొంచెం వీడియో షూట్ చేసుకొని ఇంకా అవన్నీ కూడా కోసి కట్టి పిల్లలకి పెట్టుకుందామని చెప్పేసి ఇంకా వీడియో షూట్ చేశాను. ఇంక ఇక్కడ కనకాంబరం పువ్వులన్నీ కూడా ఉన్నాయి. ఇవి కొంచెం పాత చెట్లు ఉన్నాయి, కొన్ని కొత్తగా నాటిన చెట్లు ఉన్నాయన్నమాట. ఇంక ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇంకా దుమ్ము లేపుతాయన్నమాట కనకాంబరాలు ఫుల్ సీజన్ అయితే. సో ఇంకా అమ్మవారి దగ్గర కూడా ఒక 2-3 మూరలు పువ్వులు అయితే పూస్తాయండి, ఎండాకాలం కాబట్టి. ఇంకా రోజు రోజుకి ఇంకా బాగా వస్తాయన్నమాట పువ్వులు అయితే. సో ఇంకా అట్లయితే ఇంకా చెట్ల దగ్గర నుంచి బయట వచ్చేసి ఇంకా నెక్స్ట్ అయితే ఇంట్లో అమ్మ టిఫిన్ అవి రెడీ చేస్తూ ఉన్నారు. సో నేనైతే ఇంకా వీడియో షూట్ చేసుకోవడం ఇట్లాంటి పనులు అనమాట నావి. పెద్దగా ఏం పని ఉండదు ఇంట్లో. ఇంక ఇక్కడ వచ్చేసరికి మా అమ్మాయి డ్రెస్ చూపిస్తూ ఉన్నాను. నిన్న చూపించడం మర్చిపోయాను అనమాట. ఫెస్టివల్ కోసం ఇదే తీసుకున్నాము, జస్ట్ సింపుల్గా ఉంటుందని మీషోలో తీసుకున్నాను. ఫ్లిప్కార్టో మీషోనో గుర్తు రావట్లేదు. సో ఈ డ్రెస్ అయితే చాలా బాగా నచ్చిందంట, అందుకని చెప్పి తను చూపిస్తూ ఉందనమాట, వీడియోలో చూపించుమా నా డ్రెస్ అని చెప్పేసి. ఇంకా స్లీవ్స్ కొంచెం చిన్నగా ఉంటే అది కొంచెం టైట్గా ఉందని చెప్పి చెప్తూ ఉంది. ఈసారి అయితే మేము పిల్లలకి కానీ మాకు కానీ ఏం బట్టల షాపింగ్ అయితే ఏం చేయలేదు. జస్ట్ ఉన్నవే, అంటే ఇంట్లో కొత్తవి ఉంటాయి కదా, అవి ఎప్పుడో తీసుకొని ఉంటే ఇంకా వాటిని బ్లౌజెస్ స్టిచ్చింగ్ కానీ ఇంకా అట్లా చేశాను. బట్ ఉగాదికి కొత్త బట్టలు వేసుకుంటే చాలా మంచిది అంటారు. మనకి ఇదే న్యూ ఇయర్ లాగా కాబట్టి కొత్త సంవత్సరం స్టార్ట్ అయ్యేదే మనకి ఇప్పుడే కదండి. సో అట్లా ఇంకా మా అమ్మాయికి మాత్రం ఇది బాగుందని చెప్పేసి నేను పెద్దమ్మాయికని తీసుకున్నా. బట్ ఇది పెద్దమ్మాయికి కొంచెం సరిపోలేదని చెప్పి ఇంకా చిన్న అమ్మాయికి ఇచ్చేసాను. సో అట్లా అనమాట. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి అయితే వచ్చేసానండి. స్నానం చేసుకొని అయితే రెడీ అయ్యాను. ఇంకా టౌన్లోకి వెళ్ళాలన్నమాట ఈరోజు. ఎందుకు ఏంటని చెప్పేసి మీరు వీడియో స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. 13 రోజులు ఒక పెద్ద ప్లానింగ్ వేసామన్నమాట. ఏంటని చెప్పి స్కిప్ చేయకుండా చూడండి, మీకు వీడియోలో అయితే చెప్తాను నేను. అండ్ ఇంకా ఇక్కడ అమ్మ టిఫిన్ అయితే చికెను, మటను అలాగే ఇడ్లీ చేసిందనమాట. అండ్ ఈరోజు సోమవారం కాబట్టి నేను నాన్ వెజ్ అవి తిన్ను, అందుకని చెప్పేసి ఇంకా నా కోసమని చట్నీ ప్రిపేర్ చేసింది, అలాగే మసాలా వడ ప్రిపేర్ చేసింది. ఇంకా నేనైతే ఇక్కడ మొబైల్ చూసుకుంటూ తింటూ ఉన్నాను. ఖాళీగా తినడం అస్సలు అలవాట్లేదండి ఈ మధ్య అయితే. ఇట్లా ఏదో ఒకటి మొబైల్లో చూసుకుంటూ తినాలనిపిస్తుంది, లేకపోతే అసలు ఏదోలాగా అనిపిస్తుంది అనమాట. బాగా అడిక్ట్ అయిపోతున్నాం ఈ మధ్య మొబైల్స్కి అయితే, కళ్ళు కూడా సరిగా కనిపించట్లేదు నిజంగానే.
స్పెట్స్ కూడా యూజ్ చేయాలి ఇంకా. అయినా కూడా మనం మొబైల్ వదలమన్నమాట. అంటే ఏదో ఒకటి వీడియోస్ కట్ చేసుకోవడమో లేకపోతే ఏదో ఒకటి అట్లా చేస్తూ ఉంటాం అనమాట. రీల్స్ చూడడమో, షార్ట్స్ చూడడమో ఇట్లా. సో అది ఇంకొక 2 ఇడ్లీ, రెండో మూడో ఇడ్లీ పెట్టుకున్నాను. ఒక 2-3 వడలు పెట్టింది అమ్మ. దాంట్లో 2 తిన్నాను, ఒకటి ఇంకా ఇచ్చేసాను. సో అలాగైతే తింటూ ఉన్నా. ఇంట్లో ఇంకా అందరికీ కూడా మటన్ చికెన్ చేశారు. ఆ స్మెల్ వస్తూ ఉంటే తినాలని ఉన్నా కూడా నేను ఇంకా మండే, సాటర్డే, ఫ్రైడే తిన్నాను. ఫ్రైడే మాత్రం ఒకవేళ బయట ఎక్కడైనా వెళ్తే కూడా అప్పుడప్పుడు తినేస్తూ ఉంటాం, కానీ మండే సాటర్డే మాత్రం తిన్నానమాట. బట్ ట్యూస్డే కూడా నాన్ వెజ్ తినకపోతే చాలా మంచిది అని చెప్పి అంటూ ఉన్నారు. సో అది కూడా చేసేద్దాం అనుకుంటూ ఉన్నా. వీక్లీ ఒక 2 టైమ్సే కదా ఎలాగో తింటాము. సో మండే అలాగే ట్యూస్డే, సాటర్డే ఆపేద్దాం అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఫ్రైడే అట్లనే తిన్నాం కాబట్టి ఇంట్లో మంచిగా పూజలు చేస్తాం కదా. తెలుసో తెలియకో ఒకసారి చేసినందుకే నాకే నచ్చలేదన్నమాట. ఎవరో చెప్పారని మనం ఏది చేయకూడదు, మన మనసుకి ఏది అనిపిస్తే అదే చేయాలనిపించింది. ఇంకా ఇది మధ్యాహ్నం అనమాట. అప్పటికి ఇంకా అమ్మ లంచ్ అంతా ప్రిపేర్ చేసేసింది. ఆయన ఆఫీస్కి అయితే వెళ్ళున్నారు. ఇంకా ఆఫీస్ నుంచి అయితే వచ్చారనమాట. భోజనానికి అయితే వచ్చేయమని చెప్పాము ఇంటికే. ఇంకా నేను కూడా అక్కడ లేను కదండి పలమనేరులో, లంచ్ అవి కూడా ఏం లేవు కదా. సో అందుకని చెప్పేసి ఇంకా ఫోన్ చేసి అయితే లంచ్కి వచ్చేయమని చెప్పాము. సరే అని చెప్పేసి ఇంకా ఆయన అయితే వచ్చారు. ఇంక ఇప్పుడు ఆయనకి భోజనం అవి పెట్టాలన్నమాట. సో ఇంక మా నాన్న అయితే తినేసి పడుకొని నిద్రపోతూ ఉన్నారు. ఇంకా అదే అక్కడ ఫన్గా మాట్లాడుకుంటూ ఉన్నాము, మా నాన్న చల్లగా పడుకొని నిద్రపోతూ ఉన్నారని చెప్పేసి. సో ఇంకైతే అమ్మ మా ఆయనకి భోజనం పెడుతూ ఉంది. ఇంకా మా అమ్మాయి అయితే బయట ఉయ్యాల కూర్చొని ఊగుతూ ఉందన్నమాట, చల్లగా గాలి వస్తుందని చెప్పి. మా అమ్మ అయితే మంచిగా వాళ్ళకి తలకి ఆయిల్ పెట్టేసి జడలైతే వేసేసింది. సో ఇక్కడికి వస్తే నాకు ఏం పని ఉండదండి. మీరు అనుకోవచ్చు మీరు మీ మమ్మీకి హెల్ప్ చేయొచ్చు కదా, ఖాళీగా ఎందుకుంటారు అని చెప్పేసి. బట్ మా అమ్మ చేయనివ్వరు, నేను కూడా చేయనండి. సో నేను ఎందుకు చేయను, మా అమ్మ ఎందుకు చేయనివ్వరు అంటే, నాకేంటంటే ఇంట్లోనూ చేసుకుంటూ ఉంటాను. ఇంకా మనం అత్తగారింటికి వెళ్తే ఖచ్చితంగా అన్ని పనులు మనమే చేసుకోవాల్సిందే. ఇంట్లో చెత్తలు ఊడ్చే దగ్గర నుంచి వంట పని, ఇంటి పని అన్నీ మనమే చేసి పెట్టాలి. వాళ్ళకి మనమే ఫుడ్ చేసి తీసుకొచ్చి పెట్టాలన్నమాట తినడానికి. బట్ మా అమ్మ వాళ్ళ ఇంట్లో అలా కాదు, నేను వచ్చానంటే నన్ను మహారాణిలాగా చూసుకుంటారనమాట. సో మనం ఏమైనా రిలాక్స్గా రెస్ట్ తీసుకుంటాము, హ్యాపీగా ఉంటాం ఏ పని చేయకుండా అంటే అది ఒక అమ్మ వాళ్ళ ఇంట్లోనే కాబట్టి నేనైతే హ్యాపీగా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే రిలాక్స్గా ఉంటానన్నమాట. మా అమ్మ అన్నీ చేసి నాకు దగ్గరకు తీసుకొచ్చి ప్లేట్లో వేసుకొచ్చి పెడుతుందన్నమాట. నేను తినేసిన తర్వాత ప్లేట్ కూడా మా అమ్మే తీసి కడిగేస్తుంది, కానీ నాకేం పని కూడా చెప్పరండి. సో అట్లా ఇంక ఇక్కడైతే మా ఆయన భోజనం తింటున్నారు. ఆయన అయితే ఇడ్లీ పెట్టుకొని తింటున్నారు అనమాట. ఆయనకి నాన్ వెజ్ చేసినప్పుడు ఇడ్లీ తినాలంటే చాలా ఇష్టం, దోశ కానీ ఇడ్లీ కానీ. అందుకే ఒక 4 ఇడ్లీ తిని మళ్ళీ సంగటి తింటానని చెప్పేసి వేసుకున్నారు. ఇంక మా పిల్లలు కూడా ఇడ్లీనే వేసుకుంటూ ఉన్నారనమాట ఇక్కడ. అండ్ ఇక్కడ నేను చూపిస్తున్నది చికెను. ఇంక మా అమ్మాయి అక్కడ వేసుకుంటున్నది వచ్చేసరికి మటన్ అనమాట. ఇంకా చికెను మటను రెండు కూడా ప్రిపేర్ చేశారని చెప్పాను కదా. సో అది ఇంకా నా కోసం చేసిన వడలు, ఇంకా అలాగే కూరాకు పప్పు అనమాట. ఇది నా కోసం మధ్యాహ్నంకి కొద్దిగా చేసింది. అలాగే ఇంకా చట్నీ అనమాట మార్నింగ్ టిఫిన్కి. ఇంక ఇక్కడైతే సంగటి వేడి వేడిగా ఉంది.
సో ఇదనమాట ఈరోజు మా లంచ్ అయితే. ఇంకా లంచ్ చేసుకొని దాని తర్వాత అయితే మేము టౌన్కి వచ్చాము. చెప్పాను కదా, సో 13 రోజులు భయంకరమైన ప్లానింగ్ కూడా చేసామని చెప్పి దానికోసం వచ్చాము. సో ఇంకా అదేంటంటే అమ్మ అయితే kashi కి వెళ్తున్నారండి. సో చాలామంది మేము వెళ్తున్నామని చెప్పేసి కూడా అనుకున్నారనమాట, అంటే నేను కూడా వెళ్తున్నానని చెప్పేసి. బట్ నేనైతే వెళ్ళలేదు. చాలామంది అడిగారు నన్ను, అంటే ఊరికి వెళ్ళినప్పుడు తెలిసిన వాళ్ళు అడిగారనమాట, నువ్వు కూడా వెళ్తున్నావా అని చెప్పేసి. సో నేనైతే వెళ్ళలేదు, ఎందుకంటే నేను మా అమ్మ ఇద్దరం వెళ్ళామంటే పిల్లల్ని చూసుకోవడానికి ఎవరుంటారు చెప్పండి. సో అట్లా అందులోనూ kaasi, తర్వాత అయోధ్య, అన్నవరం, ఇంకా ప్రయాగ, ఇంకా తర్వాత కుంభమేళ ఇవన్నీ కూడా చూసుకోవడానికి వెళ్తున్నారనమాట. మా అమ్మ అయితే ఆల్మోస్ట్ చాలా వరకు అన్నీ చూసేసింది. షిరిడి వరకు వెళ్ళేసి వచ్చేసింది. చాలా టెంపుల్స్ అయితే చూసుకొని వచ్చేసింది. తెలంగాణ tour అయిపోయింది, కర్ణాటక, తమిళనాడు అన్నీ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయాయి మా అమ్మ డ్రీమ్స్ అన్నీ కూడా. ఏంటంటే ఓం శక్తి అమ్మవారి మాల వేసుకుంటాం కదా, సో అప్పుడు అన్ని టూర్లు వెళ్ళేసి వచ్చేసింది మా అమ్మ అయితే. ఇప్పుడు కాదులేండి, దాదాపు వాళ్ళు ఒక 10-15 ఏళ్ళుగా టూర్లు వేస్తున్నారు కాబట్టి ఫుల్ ఎంజాయ్ చేసేసారు అప్పట్లోనే. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకా మా అమ్మ అయితే kashi యాత్రకైతే పోవాలని ఒక 3 ఇయర్స్ నుంచి అనుకుంటూ, అంటే జస్ట్ చెప్తూ ఉన్నదనమాట నాకు, అన్నీ చూసేసాను రేఖ, ఇంకా kashi కి పోయొచ్చేస్తే నాకు జన్మ ధన్యమైపోతుందని చెప్పి మా అమ్మ చెప్తూ ఉండేవారు. సో ఆ కోరిక అయితే ఇంకా ఇప్పుడు తీర్చేసామన్నమాట మేమందరం కలిసి. ఇంకైతే అమ్మ వాళ్ళు బస్కి అయితే వెళ్తున్నారండి. వెనస్డే రోజు అంటే ఈరోజు వెళ్తారనమాట. వీడియో మీకు ఈరోజే వస్తుంది కదా, సో వెనస్డే రోజు వెళ్తారనమాట. సో దానికోసం అని చెప్పేసి ఇంకా అన్నీ కూడా షాపింగ్ అయిపోయింది. ఇంకా కొన్ని ఉంటే ఇంకా వాటికి ఈరోజు ఫైనల్గా వచ్చామన్నమాట. ఇంక ఈరోజు బ్యాగ్స్ అన్నీ కూడా ప్యాక్ చేసుకోవాల్సినవి ఉన్నాయి. ఇంకా కావాల్సినవి కొన్ని 13 రోజులు tour అనమాట. సో 13 రోజులకు సరిపడా కావాలి కదా అన్నీ. సో అవైతే కొనుక్కోవడానికి వచ్చాము. ఏం కొనలేదు, ఆల్రెడీ అన్నీ ఉన్నాయి. కొంచెం 1-2 లేనివి ఉంటాయి కదా, అలాంటి అత్యవసరానికి కావాల్సినవి, అలాగే కొన్ని స్నాక్స్ వాటి కోసం షాపింగ్కి వచ్చామన్నమాట. ఇంకెలాగో నేను కూడా ఉన్నాను కదా ఊర్లోనే, సో అట్లా అమ్మతో కలిసి వచ్చి ఇంకా షాపింగ్ అవి చేసుకొని వెళ్దామని చెప్పేసి. ఇంకా ట్యాబ్లెట్స్, మెయిన్గా ట్యాబ్లెట్స్ కావాలి. మామూలుగా మనలాంటి వాళ్ళకే స్టమక్ పెయిన్కి, మోషన్స్కి, హెడేక్కి ఇలాంటి వాటి అన్నిటికీ కూడా మనం వామిటింగ్స్కి అని చెప్పి ట్యాబ్లెట్స్ కొనుక్కొని వెళ్తాము ఎక్కడైనా వెళ్తే. అలాంటిది ఇంక వీళ్ళు కొంచెం ఏజ్డ్ కదండి, సో కొంచెం ఇబ్బందులు ఉంటాయి కదా, మోకాలు నొప్పులని, నడుము నొప్పని, తలనొప్పని, ఇలాంటి వాటికంతా కూడా ట్యాబ్లెట్స్, ఇంకా కొన్ని కావాల్సిన గ్రాసరీస్ అన్నీ కూడా కొనుక్కొని అయితే ఇంకా ఇంటికి వెళ్తూ ఉన్నామన్నమాట. ఇది అమ్మ వాళ్ళ ఊరి దగ్గర ఆటో స్టాప్. సో ఇక్కడ దిగేసి ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాము. సో బస్కి ఎంత అయిందని కూడా ఖచ్చితంగా కామెంట్స్లో షేర్ చేస్తారు, అమౌంట్ ఎంత ఎట్లా అని చెప్పేసి. 13 రోజులు tour అనమాట. 13,000 అండి, ఒక రోజుకి 1000 రూపాయలు, ఒక్కొక్క మనిషికి 13,000 అవుతుంది వెళ్ళడానికి టికెట్స్కి. అంటే బస్కి ఒక 40 మెంబర్స్ అట్లా వెళ్తున్నారు కాబట్టి ఒక్కొక్క మనిషికి 13,000 పడింది, ఓ రోజుకి 1000 రూపాయలు చొప్పున. సో అట్లా ఇంకా అమ్మకు కూడా 13,000 అయిందనమాట బస్సుకి కట్టడానికి. ఇంకా మన ఎక్స్పెన్సెస్ కొన్ని ఖర్చులు ఉంటాయి కదండి అక్కడ, మంచి చెడు ఉంటాయి. మెయిన్గా ఆటోలకే ఎక్కువైపోతుంది. సో కాబట్టి ఒక 5,000 అట్లా తీసుకెళ్తే ఫుడ్ అంతా కూడా వీళ్ళు బస్సులోనే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నారు. మనము 3 పూటల ఫుడ్కి అలాగే బస్కి కలిపి మనము 13,000 కడుతున్నాము. చాలా తక్కువే, పర్లేదు అనిపించింది నాకు. ఇంతకుముందు వెళ్ళిన వాళ్ళంతా 15,000 20,000 కట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. సో వీళ్ళు 13,000 కాబట్టి ఫుడ్ 3 పూట్ల పెడతారు బస్సులోనే. మెయిన్గా మనకి అటుపక్క ఆవాల నూనె ఏదో యూజ్ చేస్తారంట kaasi సైడు. సో అట్లాంటివి తినరు కదా మన సైడ్ వాళ్ళు, కాబట్టి మంచిగా మన ఫుడ్డే చేసుకొని తినడం, ఆంధ్ర ఫుడ్ తినడం అనేది ఇంకా హెల్త్కి మంచిది అండ్ కడుపు నిండా కూడా తృప్తిగా తింటారు. వీళ్ళన్నీ చూసుకొని వచ్చేలోపే వాళ్ళు టైం టు టైం ఫుడ్ అనేది అరేంజ్ చేసి పెట్టేస్తారనమాట. వంట వాళ్ళు వెళ్తారు, బస్ డ్రైవరు కండక్టర్తో పాటు వంట మనుషులు ఒక ఇద్దరు, ఇంకా అక్కడ చూపించడానికి ప్లేసెస్ ఒక ఇద్దరు అట్లా వెళ్తారనమాట, ఒక నలుగురు ఐదు మంది. సో అట్లా ఇంకా బయలుదేరుతున్నారు వెనస్డే రోజు అమ్మ వాళ్ళైతే. ఇంక మేము ఇంటికైతే వచ్చేసాము. ఇక్కడ ఏమేమి తీసుకొచ్చామని చెప్పేసి అయితే చూపిస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడైతే మా బ్రదర్ కూతురు అనమాట, తను మా పెదనాన్న కొడుకు బిడ్డ తన్షు అని చెప్పి మీరు చాలా వీడియోస్లో చూసుంటారు. సో తనైతే వచ్చింది క్యూట్ క్యూట్గా మాట్లాడుకుంటూ ఇంక నేను ఏమేమి చేస్తున్నాను అని చెప్పి చూస్తూ ఉందనమాట. ఇంక ఇవి వచ్చేసరికి ఐస్ క్రీమ్ కప్స్ అనమాట, ఇవైతే తీసుకున్నాను. 99 రూపీస్ గుర్తు రావట్లేదు ఎంత అని చెప్పేసి. చాలా బాగున్నాయండి. సరేలే ఒకటి ఉంది మన ఇంట్లో కూడా, ఇప్పుడు సమ్మర్ కదా, ఎప్పుడు కూడా నేను ట్రై చేయలేదు ఐసులు కానీ ఐస్ క్రీమ్స్ కానీ. సో ఇప్పుడు ఐస్లు అయితే ట్రై చేద్దాం ఈసారి, చాలామంది చేస్తుంటారు, వీడియోస్ కూడా పెడుతూ ఉంటారు కదా, మనం కూడా చేద్దామని చెప్పేసి ఇంక ఇదొకటి తీసుకున్నాను. ఇంకా ఇక్కడ స్నాక్స్ అవి ఏం ఎక్కువ కొనుక్కోలేదు కానీ చూడండి తనైతే నేను చూపిస్తానని చెప్పేసి చూపిస్తుంది. చాలా చలాకీగా ఉంటుందన్నమాట మా బ్రదర్ కూతురు తను. ఇంకా చపాతీలు కూడా నైట్కి మటన్ చికెన్ అవన్నీ ఉన్నాయంట, సరే అని చెప్పేసి ఇంకా చపాతీలు అయితే ఒక 2 ప్యాకెట్స్ తీసుకొచ్చాము. బాగా షాపింగ్లని నిన్న ఫెస్టివల్ అని బాగా అలసిపోయింటుంది కదా అమ్మ, ఇంకా మళ్ళీ పిండి కలిపి ఎందుకులే చేయడం అని రెడీమేడ్ తీసుకున్నాం. ఇంకా అలాగే అమ్మకి కొన్ని స్నాక్స్ తీసుకున్నాం అనమాట. ఎక్కువేం తినరు, రస్క్, తర్వాత గుడ్డే బిస్కెట్స్, ఇంకా మరమరాలు, తర్వాత ట్యాబ్లెట్స్, ఇంకా ఈ బెల్లం శనగ్గింజలు వేస్ట్ చేసింటారు కదా చక్కీలు, అవి ఇలాంటివన్నీ కూడా తీసుకున్నాం అనమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసరికి కవర్లో ఏంటంటే బిర్యానీ అండి. ఈరోజు రంజాన్ అనమాట, అంటే సోమవారం రోజు రంజాన్ కదా. సో రంజాన్కి మా హస్బెండ్కి వాళ్ళకి తెలిసిన ఫ్రెండ్స్ ఉంటారు కదా ముస్లిమ్స్లో, వాళ్ళైతే ప్రతి సంవత్సరం రంజాన్కి మాకు ఇచ్చి పంపిస్తారనమాట. సో అట్లయితే ఇంక ఇక్కడ బిర్యానీ, కబాబు, తర్వాత పాయసం ఇవన్నీ కూడా ఇచ్చి పంపించారు. సో అవైతే ఇంకా నేను అమ్మ వాళ్ళ ఇంటికే తెచ్చేసాను అనమాట. ఎందుకంటే నేను అసలు తిన్ను మండే రోజు కాబట్టి, ఇంకా పిల్లలు అయితే తింటారు కదా, ఇంకా మా అమ్మ నాన్న అన్న వీళ్ళందరూ ఉన్నారు కదా అని చెప్పేసి ఇంక ఇక్కడికి తెచ్చేసాము. సో ఇంకా మా పెద్దమ్మాయి అలాగే మా తనుషు కూర్చొని కబాబ్ అయితే తింటూ ఉన్నారు. ఇంకా బిర్యానీ అవంతా కూడాను నైట్ తింటామని చెప్పేసి అట్లనే పెట్టేశారనమాట. ఇంకా పాయసం అయితే చాలా బాగుంది. సో అదైతే నేను లాగిచ్చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా పాయసంలోకి గులాబ్ జామ్ వేసి చాలా బాగా చేస్తున్నారనమాట. నాకు ముస్లిమ్స్ చేసే బిర్యానీ అన్న, అలాగే ముస్లిమ్స్ చేసే రైస్ వేసి అన్నం వేసి పాయసం ఏదో చేస్తారు కదా, బియ్యమో ఏదో వేసి, అది చాలా బాగుంటుంది, చాలా ఇష్టం నాకు. సో అలాంటిది చేసి గులాబ్ జామ్ వేసి పంపించినారు అందులో. ఇంకా కడుపు నిండా తినేసాను నేనైతే.
ఇంకా దాని తర్వాత అయితే బిర్యానీ తినలేదులేండి, గులాబ్ జాము పాయసం తిన్నాను. ఇంకా దాని తర్వాత అయితే ఇక్కడ అంటే ప్యాకింగ్ చేస్తున్నాం అనమాట. సో ఇంకైతే ఇక్కడ ఒక 10 కవర్లేమో బట్టల షాప్లో తెలిసిన షాప్లో తీసుకొని వచ్చామన్నమాట. 20 రూపీస్కి ఏమో తీసుకున్నాము. ఇంకా వాటిలో అయితే 13 రోజులకి సరిపడా 13 కవర్లలాగా ప్యాక్ చేసి పెడుతూ ఉన్నామండి. ఈ ఐడియా మీకు గానీ నచ్చితే మీరు కూడా ఫాలో అయిపోండి. ఎందుకంటే బ్యాగ్లో బట్టలన్నీ కూడా సర్దుకొని వెళ్ళిపోయామనుకోండి, మనం అన్నీ తీయాలంటే లోపల నుంచి కష్టం అవుతుందన్నమాట. ఆ బస్సులో కూర్చొని అసలే కొంచెం ఇరుకిరుగ్గా ఉంటాయి బస్సులు సీట్లు అన్నవి. అలాంటి చోట జనాలు వేరే 40 మంది 30 మంది వెళ్ళేటప్పుడు గజిబిజిగా ఉంటుంది. అలాంటప్పుడు అసలే సమ్మర్ కదా, ఇట్లా బ్యాగులు పెట్టుకొని వాటిలో ఇవన్నీ లాక్కొని పీక్కొని తీసుకెళ్ళేపాటికి టెన్షన్ వచ్చేస్తుంది. కాబట్టి ఇట్లా రిలాక్స్గా మా అమ్మకు ఒక ఐడియా ఇచ్చామన్నమాట. ఏంటంటే మేము మామూలుగా మాలేసినప్పుడు ఇట్లనే కవర్స్లో ప్యాక్ చేసుకొని వెళ్తూ ఉంటాం అనమాట. ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క సెట్ అన్నట్లుగా. సో అట్లనే ఇంక ఇక్కడ మా అమ్మ కూడా 13 రోజులకి 13 కవర్స్లో ప్యాక్ చేసుకుంటూ ఉన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ అయితే kashi కి వెళ్తుంది. సో ఈరోజు షాపింగ్స్ అవి చేసుకొని వచ్చాం టౌన్కి వెళ్ళేసి, చూసారు కదా. ఇంక ఇప్పుడైతే బ్యాగ్ ప్యాకింగ్ అనమాట. రేపు ఒక రోజే ఉంది. సో ఆ లోపల 13 రోజులు tour అనమాట వీళ్ళది. సో అందుకని చెప్పేసి అన్నీ కూడా మర్చిపోకుండా ప్యాక్ చేసుకుంటూ ఉంది. సో నేనే ఒక ఐడియా ఇచ్చాను అనమాట. ఏంటంటే 13 రోజులకి సరిపడా బట్టలు అనేది తీసుకుంటాం కదా, వాటిని అలాగే పెట్టుకోవడం వల్ల ఏది ఎత్తుకోవాలో మర్చిపోతాం కాబట్టి సో ఒక్కొక్క కవర్లో ఒక్కొక్క సెట్ అనేది ప్యాక్ చేసి పెట్టుకునేస్తే 13 రోజులకి 13 కవర్స్ అనమాట. అట్లా ఒక కవర్ తీసుకున్నాము, వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యేసి వచ్చేసాము, టెంపుల్కి వెళ్ళాము అన్నట్లు టెన్షన్ లేకుండా ఉంటుందని చెప్పేసి ఇట్లా కవర్స్లో ప్యాక్ చేసుకుంటుంది విడివిడిగా. సో kaasi, అలాగే ప్రయాగ, ఇంకా నెక్స్ట్ అయోధ్య, ఇంకా ఏమ్మా రామేశ్వరం కాదేమో, రామేశ్వరం లేదు,
రామేశ్వరం, కుంభమేళ,
కుంభమేళ, ప్రయాగ, తర్వాత అయోధ్య, వారణాసి, kashi, ఇవన్నీ అన్నమాట.
వారణాసి.
సో ఇవన్నిటితో పాటు ఇంకా ఉంటాయి, నాకైతే వాటి పేర్లు ఐడియా లేదు. సో మా అమ్మ అయితే వెనస్డే వెళ్తుందన్నమాట, 13 రోజులు అక్కడే ఉంటారు. అండ్ ఆ తర్వాత మా అమ్మని మనం కలుస్తామంట మనం మళ్ళీ వీడియోస్లో. ఇప్పుడైతే బ్యాగ్ ప్యాకింగ్ చేసుకుంటారు, మా అమ్మాయి హెల్ప్ చేస్తుంది ఇక్కడ పెద్దమ్మాయి అయితే, ఓకేనా. సో చూస్తూ ఉండండి, వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది.
సో ఇంకైతే ప్యాకింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నైట్ ఒక 7:30 ఆ టైం అయిందనమాట. ఇంకా చపాతీ అయితే కాలుస్తుంది. ఇంకా ఆయన అలాగే చిన్నమ్మాయి డాన్స్ ప్రాక్టీస్కి వెళ్ళింది. ఇంకా వాళ్ళిద్దరు కూడా వస్తున్నారు. ఇంకా వాళ్ళు వచ్చే టైంకి వేడివేడిగా చేద్దామని చెప్పేసి అమ్మ అయితే ఇప్పుడు చేస్తూ ఉంది. సో ఇంకా ఇక్కడ వీడియో అయితే పెద్దమ్మాయి బాంధవ్య షూట్ చేస్తుంది అనమాట. ఈ క్లిప్ తీసేది కూడా నాకు తెలియదు. నేను బయట కూర్చొని మా నాన్న సాప వేసుకొని అక్కడ కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. మనకి విలేజ్ అంటేనే బయట చల్లగా గాలి వస్తూ ఉంటుంది. సాపలు వేసుకొని కూర్చొని సాయంత్రం అయిందంటే అందరూ కూడా అక్కమ్మలు పక్కమ్మలు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు కదా, అట్లా కబుర్లు చెప్పుకుంటూ కూర్చొని ఉంటే ఇంక ఇక్కడ మా అమ్మ చపాతీ కాలుస్తుంటే మా అమ్మాయి అయితే వీడియో షూట్ చేస్తూ ఉంది.
సో ఇంకా అన్నీ కూడా ఉన్నాయి. ఇంకా నాకు కూడా గుత్తొంకాయ ఉందని చెప్పేసి ఇంకా చపాతీ ఒకటి రెండు వేసుకొని ఆ గుత్తొంకాయ తినేద్దాంలే, పెద్దగా ఆకలి కూడా ఏం వేయడం లేదు. ఈవినింగే పాయసం తిన్నాను అనమాట మంచిగా, అందుకని చెప్పేసి ఇంకా అదే ఉందిలేమా ఇంకేం చెయ్యొద్దు నా కోసం అని చెప్పేసి అని చెప్పాను అనమాట. సో ఏదైనా చేసిస్తాననింది, వద్దులే ఎందుకు ఇబ్బంది, అందులో అడ్జస్ట్ అయిపోతానని చెప్పాను. నైటే కదా, సింపుల్గా ఏదో ఒకటి తినేస్తే సరిపోతుంది. సో అదనమాట. ఇంకైతే కరెక్ట్గా మా అమ్మ kaasi, అయోధ్య, అన్నవరం, ఇంకా ప్రయాగ, తర్వాత కుంభమేళ, ఇంకా కొన్ని ప్లేసెస్ ఉన్నాయి, బట్ వాటి పేర్లు నాకు తెలియదు. సో వీటన్నిటికీ కూడా ఖర్చు అయితే 13,000 బస్కి, అలాగే ఇంకా ఎక్స్పెన్సెస్ కోసం ఒక 5,000 అట్లా తీసుకెళ్తున్నారనమాట. అండ్ kashi కి వెళ్ళేటప్పుడు చాలామంది అంటుంటారు కదా, kashi కి వెళ్ళేటప్పుడు మనకి ఎవరికైతే చెప్తామో మనం ఇట్లా వెళ్తున్నామని చెప్పేసి వాళ్ళందరూ కూడా మనీ కానీ శారీస్ కానీ ఇచ్చి కాళ్ళు మొక్కుని ఆశీర్వాదం తీసుకుంటారంట. సో మీ సైడ్ కూడా ఇలాంటి పద్ధతులు ఉన్నాయా కామెంట్స్లో షేర్ చేయండి. మా సైడ్ అయితే అట్లా అంటూ ఉన్నారు. అంటే kashi కి వెళ్ళడం అంటేనే ఒక ఇది కదా, కొన్ని కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయన్నమాట అంత దూరం వెళ్తున్నారు అంటే. సో అలాంటప్పుడు పుట్టింటి వాళ్ళు చీర సారె పెట్టి డబ్బులు ఇచ్చి సాగనంపుతారంట పుట్టింటి వాళ్ళు. ఇంకా మిగతా మనలాంటి వాళ్ళంతా కూడా మనకి ఎంత స్తోమత ఉంటే అంత డబ్బులు అయితే ఇచ్చి పంపిస్తారంట kashi కి వెళ్ళేటప్పుడు. బట్ అట్లా ఇంకా అట్లయితే అన్నారనమాట. సో అది అందరూ కూడా చేస్తున్నారంట kashi కి వెళ్ళే వాళ్ళకి. మనం కూడా చేసేద్దాంలే ఏముందని చెప్పేసి ఇంకా పుట్టింటి తరపున నేనే ఇచ్చేసాను. ఎందుకంటే మా అమ్మ వాళ్ళకేం చెప్పలేదు, మా మామ వాళ్ళకి ఇట్లంతా చేయాలని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళకు కూడా ఎన్నో సమస్యలు ఉంటాయి కదండి. అలాంటి సమస్యలు ఉన్నప్పుడు మనం ఇట్లా పుట్టింటి వాళ్ళు చీర పెట్టాలి అట్లంతా చెప్పామనుకోండి, పాపం మనం చెప్పామనేసైనా వాళ్ళు ఏదో ఒక బాధపడి తీసుకొస్తారు. ఊరికే మన వల్ల ఎందుకండి డబ్బులు వేస్ట్, పాపం వాళ్ళ పరిస్థితులు ఎలా ఉంటాయి కూడా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇంకా నేను ఒకదాన్ని ఉన్నాను కదా, అట్లా నేనే పుట్టింటి తరపున ఒక చీర కొనిచ్చేసాను అనమాట అమ్మకి. బ్లౌజ్ అంతా కూడా కుట్టించేసింది, ముందుగానే కొనిచ్చేసాను. ఇంకా దాని తర్వాత అయితే ఇంకా వెళ్ళేటప్పుడు ఇంకెంతో కొంత ఇచ్చి పంపించడం అనమాట. ఇంకా మేము కాకపోతే ఇంకెవరు చూసుకుంటారు చెప్పండి. మనం చిన్నపిల్లలప్పుడు మన అమ్మ వాళ్ళని వాళ్ళ పుట్టింటి వాళ్ళు చూసుకోవాలి, వాళ్ళ అన్నదమ్ములు చూసుకోవాలి. అట్లా మనం ఇంత పెద్దవాళ్ళు అయిన తర్వాత మనం బాధ్యతలు అనేది మనం తీసుకోవాలి, అట్లా నేను అనుకుంటాను. అండ్ పుట్టింటి వాళ్ళు ఇంత వయసు వచ్చినా సపోర్టింగ్ ఉంటే అలాంటి లక్కీ చెల్లెళ్ళు, తర్వాత లక్కీ పర్సన్స్ ఎవరు ఉండరనమాట. మా అమ్మ అయితే ఇప్పటికీ కొంచెం లక్కీనే, ఎందుకంటే వాళ్ళ అన్నదమ్ములు బాగా చూసుకుంటారు, తమ్ముళ్ళు ఎవరు లేరులేండి, అంతా అన్నలే కాబట్టి వాళ్ళకు ఉన్నంత వరకు బాగా చూసుకుంటారు అందరూ కూడా మా మామ వాళ్ళు. అండ్ ఇంకా మేము ఉన్నాం కాబట్టి మేమన్నమాట. ఇంకా మేమైతే తినేసి ఇంకా పలమనేరుకి అయితే బయలుదేరేస్తున్నాము. మండే రోజు నైటే మేము బయలుదేరేసామన్నమాట. ఇంకా మా నాన్న అయితే ఇక్కడ డబ్బులు ఇస్తూ ఉన్నారు. చిన్నప్పుడు మేము మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్తే మా తాత మా అమ్మమ్మ మాకు ఇచ్చేవాళ్ళు అనమాట. సో ఇంకా అలాగే మా నాన్న అయితే మా అమ్మాయికి ఇక్కడ 5 రూపీస్ ఇచ్చారనమాట. 5 రూపీసా ఇంత పెద్ద బిడ్డకి ఇచ్చేది అని చెప్పి నాకు వద్దని ఇచ్చేస్తూ ఉంది. సో అట్లయితే ఇంకా మేము పలమనేరుకి అయితే బయలుదేరేసాము. ఓకే అండి, బాయ్.